విద్యా వ్యవస్థలో సమూల మార్పులు తీసుకొస్తామని గొప్పలు చెప్పిన కూటమి ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేసిన సందర్భాలు కానరావడం లేదు. ఎన్నికలకు ముందు ఉపాధ్యాయ సంఘాలు లేవనెత్తిన పలు సమస్యలను అధికారంలోకి రాగానే పరిష్కరిస్తామని సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ హామీ ఇచ్చారు. ఆ హామీలు నెరవేరకపోవడంతో పలు ఉపాధ్యాయ సంఘాలు సమ్మెకు దిగేందుకు సమాయత్తమవుతున్నాయి. కూటమి ప్రభుత్వం ఏర్పడి 5-6 నెలలు పూర్తవుతున్నా విద్యా వ్యవస్థ పటిష్టతపై చొరవ తీసుకోలేదన్న విమర్శలు వినవస్తున్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం, నారా లోకేష్ విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టడంతో విద్యా వ్యవస్థలో మార్పులు వేగంగా మారుతాయని అందరూ భావించారు. అందుకు భిన్నంగా ఉండడంతో ఉపాధ్యాయ సంఘాల్లో అసంతృప్తి నెలకొంది. గత వైకాపా ప్రభుత్వం విద్యా వ్యవస్థలో అమలు చేసిన వాటినే దాదాపుగా కొనసాగిస్తున్నారని పలువురు ఉపాధ్యాయ సంఘాల ప్రతినిధులు చెబుతున్నారు. కేవలం విద్యాబోధనకే ఉపాధ్యాయులు పరిమితం చేయాలన్న డిమాండ్ కూడా నెరవేరలేదనే చెప్పవచ్చు. యాపుల భారం ఉపాధ్యాయులపై పడుతోంది. ఆయా మండలాల్లో ఎంఆర్సీలు, కంప్యూటర్ ఆపరేటర్లు ఉన్నా వారి పనిభారం కూడా ఉపాధ్యాయులపైనే పడుతోంది. బడియుడు పిల్లలందరినీ బడుల్లో చేర్పించాలన్న లక్ష్యం కూడా నెరవేరడం లేదు. ప్రధానంగా ఎస్టీ విద్యార్థులకు ఆధార్ కార్డులు ఇవ్వడం లేదు. వారికి పుట్టిన తేదీ సర్టిఫికెట్లు లేకపోవడంతో ఆధార్ తీసుకునేందుకు అవకాశం లేదు. ఈ విషయమై కూడా మంత్రి నారా లోకేష్ చొరవ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆధార్ విషయంలో కేంద్ర ప్రభుత్వంతో రాష్ట్ర ప్రభుత్వం చర్చలు జరిపితే ఎస్టీలకు ఆధార్ కార్డులు అందుతాయి. ప్రభుత్వ పథకాలు ఆ విద్యార్థులకు అందకపోవడంతో వారు బడులకు దూరంగా ఉన్నారు. దీంతో ప్రభుత్వ లక్ష్యానికి గండిపడుతోంది. ఉన్నత పాఠశాలలో పెంచిన పనివేళ్లను తగ్గించాలని కూడా ఉపాధ్యాయ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఇదిలా ఉంటే ఆర్థిక బకాయి చెల్లింపులు, విద్యారంగ ఉపాధ్యాయ సమస్యలపై ఏపీటీఎఫ్ ఆందోళన కార్యక్రమాలకు ఉపక్రమించింది. ఈ మేరకు ఏపీటీఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిరంజీవి, ఆ యూనియన్ నాయకులు కలిసి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి ఇటీవల నోటీసు అందజేశారు. ఉపాధ్యాయ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ వచ్చే నెల 20, 21 తేదీలో అన్ని జిల్లా కేంద్రాలు ధర్నాలు చేపట్టాలని, అప్పటికే పరిష్కరించకపోతే జనవరి నెలలో రాష్ట్ర స్థాయి ఆందోళన కార్యక్రమాలు చేపడుతున్నట్లు చిరంజీవి తదితరులు స్పష్టం చేశారు.
ఏపీటీఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. గత ప్రభుత్వంలో వేల కోట్లు, సుమారుగా 20,000 కోట్లు బకాయిలు ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. ఆ ప్రభుత్వంలో రివర్స్ పీఆర్సీ తీసుకుని ఒక చేదు అనుభవానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగులు, ఉపాధ్యాయులు గురయ్యారు. మరి నాటి ప్రతిపక్ష నాయకులు, నేటి గౌరవ ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఉన్నటువంటి పెండింగ్ బకాయిలను వెంటనే పూర్తి చేస్తామని, అదేవిధంగా ఐఆర్ను ప్రకటిస్తామని చెప్పారు. కానీ 5 నెలల కాలం అయినప్పటికీ ఇప్పటికీ కూడా ఆర్థిక ప్రయోజనాలపైన కానీ, పెండింగ్ బకాయిలపైన కానీ ఈ ప్రభుత్వం ఏమాత్రం స్పందించలేదు. మేము ఇప్పటికే ప్రాతినిధ్యాలు చేశాం, మాధ్యమాల ద్వారా కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అయితే ఇప్పటికి కూడా ప్రభుత్వం స్పందించలేదు కాబట్టి స్థానికంగా ఉండేటువంటి పరిస్థితుల్ని, స్థానిక స్వేచ్ఛను కోల్పోయే పరిస్థితి ఉంది కాబట్టి ఎస్సీఆర్టీని బలోపేతం చేసి దాన్ని అమలు చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా చైల్డ్ కేర్ లీవ్ని 10 విడతల రిస్ట్రిక్షన్ లేకుండా దాన్ని తీసేయాలని మనం ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదేవిధంగా చాలా డిమాండ్లు అపరిష్కృతంగా ఉన్నాయి. మరి అపరిష్కృతంగా ఉన్నటువంటి డిమాండ్ల సాధన కోసం ఏపీటీఎఫ్తో చర్చలు జరపాలని, అదేవిధంగా ఉపాధ్యాయ సంఘాలతో కూడా చర్చలు జరిపి వెంటనే ఈ డిమాండ్లన్నీ 1 by 1 regulate చేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా 70 సంవత్సరాలు దాటినటువంటి పెన్షన్లకి గత ప్రభుత్వం వాళ్ళ పెన్షన్లో కూడా కోత విధించింది. మరి వాళ్ళకి అడిషనల్ క్వాంటా ఆఫ్ పెన్షన్ పునరుద్ధరించాలని దాన్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. మరి పంచాయతీరాజ్లో మరి కారుణ్య నియామకాలు ఇవ్వలేదు. మరి తల్లిదండ్రులు చచ్చిపోయిన తర్వాత కుటుంబానికి ఆసరాగా ఉండే పిల్లలకి ఉద్యోగాలు ఇవ్వకుండా ఇంకా ప్రభుత్వం మేనమేషాలు లెక్కిస్తుంది కాబట్టి అది కూడా ఒక ప్రధానమైనటువంటి డిమాండ్గా, ప్రధానమైన సమస్యగా ఈ ప్రభుత్వం గుర్తించాలని ఈ ప్రభుత్వాన్ని మీ ద్వారా కోరుతున్నాం.
సిపిఎస్.
అదేవిధంగా సిపిఎస్ రద్దు చేయలేదు. సిపిఎస్ని రద్దు చేయమంటే ఆ గత ప్రభుత్వం జీపీఎస్ని తీసుకొచ్చింది, కేంద్ర ప్రభుత్వం యూపీఎస్ని తీసుకొచ్చింది. ఈ జీపీఎస్, యూపీఎస్ ఏమాత్రము ఓపీఎస్కి ప్రత్యామ్నాయం కాదు. మరి ఓల్డ్ పెన్షన్ స్కీమ్లో ట్రిపుల్ బెనిఫిట్ స్కీమ్ ఉంది కాబట్టి మరి ఆ ఓల్డ్ పెన్షన్ స్కీమ్ని యథాతథంగా ఉంచాలని డిమాండ్ చేస్తున్నాం. మరి ఆంధ్రప్రదేశ్లో దుర్మార్గం ఏంటంటే జీవో నెంబర్ 57 మెమో ఇచ్చి కేంద్ర ప్రభుత్వం 2004 సెప్టెంబర్ 1కి ముందున్నటువంటి నియామకమైన ఉద్యోగాలందరినీ పాత పెన్షన్లోకి తీసుకోమంటే కూడా ఈ ప్రభుత్వాలు ఆ ప్రభుత్వం లెక్కలకు తీసుకోలేదు. మరి ఈ ప్రభుత్వం అయిన దాన్ని అనామలస్ని వెంటనే సరిచేసి వారందరినీ పాత పెన్షన్లోకి తీసుకురావాలి. మరి ఐఏఎస్ ఆఫీసర్లు మాత్రం పాత పెన్షన్ తీసుకున్నటువంటి పరిస్థితి గత ప్రభుత్వంలో చూసాం. మరి దాన్ని వెంటనే ప్రభుత్వం రెక్టిఫై చేయాలని ప్రభుత్వాన్ని కూడా కోరుతూ మరి ఈ సమస్యలన్నింటి మీద మేము డిసెంబర్ 20, 21 తేదీన ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ పక్షాన అన్ని జిల్లా కేంద్రాల్లో ధర్నా నిర్వహిస్తాం. మరి పరిష్కారం కాకపోతే జనవరి నెలలో రాష్ట్ర స్థాయి కూడా ధర్నా నిర్వహిస్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
నా పేరు శివకుమార్, గూడూరు మండల ఏపీటీఎఫ్ అధ్యక్షుడిని. ఉద్యోగ ఉపాధ్యాయుల యొక్క విద్యారంగ సమస్యల పరిష్కారానికై డిసెంబర్ 20, 21 తేదీల్లో జిల్లా స్థాయి నిరసన ప్రదర్శనలు నిర్వహిస్తామని తెలియజేస్తూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ గారికి ఒక మెమోరాండం అందజేయడం జరిగింది. మిత్రులారా, ఉద్యోగ ఉపాధ్యాయుల యొక్క పెండింగ్ బకాయిలు 22,000 కోట్లకు పైగా చేరాయి. ఉద్యోగులు దాచుకున్నటువంటి పిఎఫ్, ఏపీజీఎల్ఐ నుంచి రుణాలు తీసుకోవడానికి దరఖాస్తు చేసుకుంటే ఏళ్ల తరబడి ఎదురు చూడాల్సిన పరిస్థితి. సరెండర్ లీవుల బకాయిల సంగతి అయితే సరే సరే. 11వ పిఆర్సీ బకాయిలు, డిఏ బకాయిల సంగతి అగమ్య గోచరంగా ఉంది. 11వ పిఆర్సీ సంగతి అలా ఉంటే 12వ పిఆర్సీకి కమిషనర్ను నియమిస్తే కొత్త ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఆయన రాజీనామా చేయడం జరిగింది. అయితే ఇప్పటికీ కొత్త ప్రభుత్వం పిఆర్సీకి కమిషనర్ నియమించకపోవడం శోచనీయం. 2 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. 2003 ముందు నియమితులైనటువంటి నోటిఫికేషన్ ఇచ్చినటువంటి ఉద్యోగాలు ప్రభుత్వం ఆలస్యం చేసినందువలన 2004లో నియామక పత్రాలు పొందారు. వారికి నూతన పెన్షన్ విధానమైనటువంటి సిపిఎస్ను వారి మీద బలవంతంగా రుద్దారు. వారికి GO number memo number 57 ప్రకారం కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి వెసులుబాటును ఉపయోగించుకొని 2003లో నోటిఫికేషన్ ఇచ్చి 2004లో వారికి ఉద్యోగాలు ఇచ్చినటువంటి వారందరికీ కూడా పాత పెన్షన్ విధానాన్ని వర్తింపచేయాలని కోరుతూ ఉన్నాం. ఎన్డీఏ ప్రభుత్వం ఎన్నికల హామీల్లో భాగంగా ఇచ్చినటువంటి సిపిఎస్ రద్దు అంశాన్ని పరిశీలించాలని, అతి త్వరగా దానిని అమలు చేయాలని కోరుతూ ఉన్నాం. ఉపాధ్యాయుల విషయానికి వస్తే అనేక రకమైనటువంటి బోధనేతర పనుల్లో ఉపాధ్యాయులను తలమునకలు చేస్తున్నారు. అనేక యాప్లు ఇంకా కూడా రాజ్యమేలుతూ ఉన్నాయి. ఉపాధ్యాయుల యొక్క విలువైనటువంటి బోధనా సమయాన్ని హరిస్తూ ఉన్నాయి. వీటిని తగ్గించాలని మేము కోరుతూ ఉన్నాం. అపార్ ఒత్తిడి ఉపాధ్యాయుల మీద చాలా పెద్ద ఎత్తున ఉంది. అపార్ చేయించడానికి కావాల్సినటువంటి ఆధార్ లేకపోవడం, ఆధార్లను కూడా ఉపాధ్యాయులే చేయించాలని వారిని బాధ్యులను చేయడం ఎంతవరకు సమంజసం అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. గత ప్రభుత్వం యొక్క అనాలోచితమైన విధమైనటువంటి జీవో నంబర్ 117 వలన 3 నుంచి 5 తరగతులు చదివే పిల్లలు దూరంగా ఉన్నటువంటి ఉన్నత పాఠశాలలకు పంపించడం జరిగింది. వారు దూరంగా ఉన్న పాఠశాలకు పోలేక దగ్గరలో ఉన్నటువంటి ప్రాథమిక పాఠశాలలో చదువుకునే సదుపాయం లేక డ్రాప్అవుట్లుగా మిగిలిపోయారు. కాబట్టి జీవో నంబర్ 117ను వీలైనంత త్వరగా రద్దు చేసి వారిని చదువుకునే వెసులుబాటు కల్పించాలని మేము కోరుతూ ఉన్నాం. ఇకపోతే ఎంటీఎస్ ఉపాధ్యాయులుగా నియమితులైన వారికి రెగ్యులర్ ఉపాధ్యాయులకు ఉన్నటువంటి అన్ని సౌకర్యాలు కల్పించాలని కోరుతూ ఉన్నాం. ఒక ఉపాధ్యాయుడు అనారోగ్యానికి గురై హడావుడిగా ఒక కార్పొరేట్ పాఠశాలకు వైద్యశాలకు వెళ్తే ఆ వైద్యశాలలో ఈహెచ్ఎస్ అమలు కాకపోవడం నిర్ఘాంతపరిచేటటువంటి అంశం. అన్ని కార్పొరేట్ వైద్యశాలల్లో కూడా ఈహెచ్ఎస్.